నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వర్షాల రాకతో అశోక్ నగర్ లో ధాన్యం కొనుగోలు వేగవంతం. ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలోని మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలలో నిల్వ ఉన్న ధాన్యంను తక్షణం మిల్లులకు తరలింపు కోసం హుటాహుటిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాలతో అధికార యంత్రాంగంతో కలిసి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మాజీ ఎంపీపీ తక్కలపల్లి రవీందర్ రావు తగు చర్యలు చేపట్టారు. రాత్రి కురిసిన వర్షానికి ధాన్యం తడిస్తే రైతన్నలు ఇబ్బందులు ఎదుర్కొంటారని భావించిన నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి తక్షణమే జిల్లా పౌర సరఫరాల అధికారులను పురమాయించడంతో సివిల్ సప్లై అధికారిని సంధ్యారాణి, డీఎం స్వప్న డీటీలతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాజీ ఎంపీపీ తక్కలపల్లి రవీందర్రావు కలిసి కొనుగోలు కేంద్రాలను సందర్శించి అక్కడ నిల్వ ఉన్న ధాన్యాన్ని తక్షణమే తరలించడానికి ఇతర గ్రామాల నుండి హమాలీ కార్మికులను రప్పించి అధిక ఎలక్ట్రానిక్ కాంటాలను ఏర్పాటు చేసి అధిక లారీల సహాయంతో ధాన్యాన్ని సంబంధిత మిల్లులకు తరలించేలా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొనుగోలు కేంద్రం నిర్వాహకులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందుతా ఉన్నాయి. తర్వాత రాత్రిలు కూడా అకాల వర్షం గాలి దుమారంతో కురవడం కూడా జరిగింది. ఏదైతే కాంటాలు వేసుకొని ఉన్న బాపతి బస్తాలతో పాటు ఇప్పుడు మ్యాచ్ మ్యాచర్ కూడా ఏదైతే హార్వెస్ట్ మ్యాచర్ పర్సంటేజ్ నిబంధనలు లోబడి ఉన్న వాటిని ఏదైతే ఉన్న వాటి అన్నింటిని కూడా ఇప్పుడు పురమాయించడం జరిగింది. వేకువజాము నుండి గతంలో ఒక్కొక్క సెంటర్లో రెండు కాంటాలు పెట్టి వీటిని చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ రోజు పరిస్థితులు బాగలేవు, ఋతుపవనాలు వచ్చినాయి కాబట్టి జిల్లా ఉన్నత అధికారులు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు కూడా నాతో తక్షణం ఆదేశించడం కూడా ఆదేశించడం కూడా జరిగింది. ఎక్కడైతే సెంటర్లు ఉన్నాయో ఇంకా అడిషనల్ కౌంట్ కాంటాలు పెట్టించి అవసరమైతే వేరే గ్రామాల నుంచి కూడా అమాలీలను పిలిపించి ఎక్కడైతే సెంటర్ క్లోజ్ అయిన చోట ఉన్న అమాలీలను కూడా పిలిపించి అశోక్ నగర్ పరిధిలో ఉన్న అశోక్ నగర్, అయోధ్య నగర్ పరిధిలో ఉన్న మొత్తం ధాన్యాన్ని ఈ రోజు నుండి ఈ రోజే కంప్లీట్ కూడా సేకరించి దానికి తగ్గట్టుగా కూడా లారీలను తెప్పించి ఈ సరుకును లారీలో లోడ్ చేయించి మిల్లులకు పంపించాలని చెప్పి కూడా గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఆదేశించడం జరిగింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.